హలో అండి, అందరికీ నమస్కారం. ఎప్పుడూ ఒకేలాంటి పకోడీ కాకుండా అప్పుడప్పుడు ఇలా వెజిటేబుల్స్తో పకోడీ చేసుకోవడం తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. ఈరోజు నేను బెండకాయ వంకాయలు పచ్చిమిర్చితో పకోడీ తయారు చేస్తున్నాను. evening snack లాగా తినవచ్చు. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. ఒక కప్పు శనగపిండి, రెండు స్పూన్ల వరిపిండి వేసి ఒక స్పూను కారం, అర స్పూను ఉప్పు, అర స్పూను ధనియాల పౌడర్, పావు స్పూను వంట సోడా వేసి, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ వామ వేసి, ఒక కప్పు నీళ్ళు వేసి మొత్తం కలిపి ఒక థర్టీ మినిట్స్ అలా పక్కకు పెట్టుకోవాలి. బెండకాయలు శుభ్రంగా కడిగి ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలు కట్ చేసుకొని వంకాయలు కూడా ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. వంకాయలలో క్యాన్సర్ కణాలను తగ్గించే విటమిన్స్ ఉంటాయి. బెండకాయలో పీచు పదార్థం ఉంటుంది. ఇప్పుడు ఈ శనగపిండిలో వంకాయలు బెండకాయ ముక్కల్ని డిప్ చేసి స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకొని ఈ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. బెండకాయలో జిగురు ఉంటుంది కదా, మోకాళ్ళలో జిగురు తగ్గకుండా చేస్తుంది. మెమరీ శక్తి బాగుంటుంది వీటి వల్ల. ఇలా నేను ఈ రెండు రకాలు చేశాను. మిరపకాయలు కూడా చక్కగా కట్ చేసి ఇలానే తయారు చేశాను. మనం ఎప్పుడూ మిర్చి బజ్జీలు తయారు చేస్తూ ఉంటాము, కానీ ఈరోజు నేను ఇలా తయారు చేశాను. ఆకుకూరలతో వెజిటేబుల్స్తో ఇలా తయారు చేసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. ఎప్పుడైనా స్నాక్ తినాలని అనిపించినప్పుడు ఇలా తయారు చేసుకొని తినవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా క్రిస్పీగా ఉన్నాయండి. లోపల బయట చాలా బాగా కుక్ అయ్యాయి. అసలు తింటుంటే ఇంకా తినాలనిపించే అంత టేస్టీగా ఉన్నాయి. మనం రైస్లో కూడా వేసుకొని తినవచ్చు. పప్పుచారు సాంబారు చేసుకుంటాం కదా, వాటి సైడ్కి ఇలా తయారు చేసుకొని తినవచ్చు. చూడండి ఇలా తయారు చేశాను, ఎంత బాగున్నాయో. హెల్దీకరమైన ఫుడ్ అని చెప్పవచ్చు. కొత్తిమీరతో ఇలా వేసి కొంచెం నిమ్మరసం వేసుకొని చక్కగా తినవచ్చు. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు.